రామచంద్ర యాదవ్ గారు పుంగనూరులో ఈ రోజున పెద్దిరెడ్డికి తన ఓటమి భయం పట్టుకుంది. భయం పట్టుకుని రామచంద్ర యాదవ్ గారిని హత్య చేయాలని చెప్పేసి పథకం వేశాడు. పథకం వేసి రామచంద్ర యాదవ్ గారు సందంలోకి వెళ్ళగానే తన అరాచకాన్ని ఆరంభించాడు. ఆడవాళ్ళని కూడా చూడకుండా వాళ్ళ తలలు పగలగొట్టారు. వాళ్ళని ఎంటాడి ఎంటాడి చిత్రహింసలు పెట్టారు. రామచంద్ర యాదవ్ గారిని చంపటానికి చాలా ప్రయత్నాలు జరిగినాయి. రామచంద్ర యాదవ్ గారు చాలా గుండె ధైర్యం గల మనిషి కాబట్టి అవన్నీ తట్టుకుంటూ నిలబడి పోలీస్ స్టేషన్కి వచ్చారు. మరి ఇదంతా ఈ అరాచకాలు ఎందుకు చేస్తున్నావు పెద్దిరెడ్డి? నీకు ఓటమి భయం పట్టుకుందా?